Audio Jungle.
Welcome to Telugu news nine. దశమి ఉత్సవం సందర్భంగా ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రస్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బండలాగు పోటీలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్లలో శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ సభ్యులు జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఒంగోలు జాతి బండ బలప్రదర్శన కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఒంగోలు జాతి రాష్ట్రస్థాయి ఎద్దుల బండ బలప్రదర్శన పోటీలు జరుగుతున్నాయని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి హాజరు కానున్నట్లు తెలిపారు. గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సహకారంతో రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బలప్రదర్శన ఇరవై మూడో తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి ఇరవై నాలుగో తేదీ మంగళవారం సాయంత్రం వరకు నిర్వహిస్తున్నామని, ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ ఆరు పళ్ల సైజు ఎద్దులు విజేతలకు బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాములవారి కృపాకటాక్షాలతో ఎల్లవేళలా చల్లగా చూడాలని, ఆ దేవుని ఆశీస్సులతో దశమి ఉత్సవాలకు అందరూ ఆహ్వానితులేనని గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ అండ్ సభ్యులు తెలిపారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్.
ఫస్ట్ బహుమతి నలభై వేలు, రెండో బహుమతి ముప్పై వేలు, మూడో బహుమతి ఇరవై వేలు, నాలుగో బహుమతి పదివేలు, ఐదో బహుమతి ఐదు వేలు, ఆరో బహుమతి మూడు వేలు. ఇది కేటగిరీ వచ్చేసి రెండో బహుమతి ఫస్ట్ మొదటి బహుమతి కేటగిరీ వచ్చేసి ఫస్ట్ బహుమతి వచ్చేసి యాభై వేలు, రెండో బహుమతి వచ్చేసి నలభై వేలు, మూడో బహుమతి వచ్చేసి ముప్పై వేలు, నాలుగో బహుమతి వచ్చేసి ఇరవై వేలు, ఐదో బహుమతి వచ్చేసి పదివేలు, ఆరో బహుమతి వచ్చేసి ఐదు వేలు. ఈ ఎద్దుల బండ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ముఖ్య అతిథులైన శ్రీ శ్రీ మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి సార్ గారు సార్ గారు ఓపెనింగ్కి వస్తున్నారు. ఈ పోటీలకి బలప్రదం చేయడానికి మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు వస్తున్నారు. ఈ పోటీలకి అందరూ ఆహ్వానులే. ఈ పోటీలు జరుపు బాగా జరుపుకోవాలని మేము కోరుతున్నాము. ట్రాక్టర్ యూనియన్ గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారి సహకారంతో.
శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో గోనెగండ్ల ట్రా ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతూ ఉంది. అందులో ఆరు పళ్ళ ఎద్దుల బల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో ఆరు బహుమతులు ఉన్నాయి. ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి పది మందికి ఒక జత చొప్పున పది మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఆరు పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి ఆరు వందలు ఎంట్రీ ఫీజు, మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి ఏడు వందల రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇరవై మూడో తారీఖున వచ్చి వారు ప్రారంభ ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. గోనెగండ్ల సర్పంచ్.